మొదట్లో కాస్తంత సైలెంట్గా ఉన్నట్టుంది కూటమి ప్రభుత్వం, కానీ ఒక్కసారిగా దూకుడు పెంచింది. దాదాపు తొమ్మిది నెలలు పూర్తవుతోంది అధికారంలోకి వచ్చి. అయితే తొలినాళ్లలో వైసీపీ నాయకులపై కత్తి కట్టినట్టు కేసులు నమోదయ్యాయి. సుమారు నాలుగు నెలల పాటు ఈ హవా సాగింది. అంతేకాదు, ఎక్కడికక్కడ వైసీపీ నాయకులు కూడా కట్టడి చేశారు. దీంతో వైసీపీ నాయకులు బయటికి రావాలంటేనే భయపడే పరిస్థితి అయితే తీసుకొచ్చారు. అయితే ప్రస్తుతం కొన్ని రోజులు కోర్టుల చుట్టూ కూడా తిరిగారు. ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేస్తున్నారని, అరెస్ట్ చేసిన వారు ఎక్కడ తరలిస్తున్నారు అని కూడా ప్రశ్నించారు. దీంతో గత మూడు మాసాలుగా రాష్ట్రంలో అరెస్టులు అలాగే కేసులు పరంపర కూడా తగ్గింది. కానీ మళ్ళీ ఒక్కసారిగా స్టార్ట్ అయింది. వల్లభనేని వంశీ అలాగే పోసాని అరెస్టుతో మళ్ళీ ప్రారంభమైంది. ఇప్పుడు తాజాగా విడదల రజనీని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది అనేది దీనికి సంబంధించి గవర్నర్కి లేఖ కూడా రాశారు. గవర్నర్ అనుమతి వస్తే విడదల రజనీని విచారణకు పిలిచే అవకాశం అయితే ఉంది. అంటే ఒక రకంగా తగ్గినట్లే తగ్గి మళ్ళీ కూటమి దూకుడు పెంచింది. వైసీపీ నాయకులు ఈ దూకుడుకు పరుగులు పెడుతున్నారు, తెరమరుగవుతున్నారు, ఎక్కడా కనిపించట్లేదు. చాలా మంది కీలక నాయకుల మీద త్వరలో కేసులు నమోదయ్యే అవకాశం ఉంది. ఇందులో ప్రధానంగా అంబటి రాంబాబు గారి పేరు వినిపిస్తుంది, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేరు వినిపిస్తుంది, బొత్స సత్యనారాయణ పేరు కూడా వినిపిస్తుందట. అయితే వీరిపై ఎలాంటి కేసులు ఉన్నాయో అనేది చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కేసులు కూడా బయటికి లాగుతున్నారట. ఇప్పుడు కూటమి నాయకులు దూకుడు పెంచడానికి కారణం ఏంటి అనేది కూడా రాజకీయ వర్గాల్లో ఒక చర్చ అయితే మొదలైంది. ఆ తొమ్మిది నెలలు అయిన తర్వాత ప్రభుత్వం ఏర్పడి సహజంగానే అంతో ఎంతో వ్యతిరేకత వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే దీన్ని మరింత పెంచకుండా ఉండాలి అనే వ్యూహంతో పాటు ఇక అంతా అయిపోయింది, కూటమి తమను ఏమీ చేయలేదు అనుకుంటున్న టైంలో ఒక సరికొత్త ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేసింది కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీకి. అందుకే నాయకుల్ని భయపెట్టడానికో లేదంటే ఇక నాలుగేళ్ల పాటు సైలెంట్లో ఉండాలి అంటే ఈ ట్రీట్మెంట్ తప్పనిసరి అనుకుంటుందట కూటమి.